జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు శ్రీమదాంధ్ర మహాభారతం మరియు శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఇందులో నేడు పదిహేనవ విభాగము ధర్మరాజు, భీముడు, హిడింబ మాత కుంతిల సంవాదం. శరణాగతి రక్షణ గురించి చెప్తున్నాడు ధర్మరాజు. పాండవులు శతశృంగ పర్వతం నుంచి హస్తినకు రాజు పిలుపు మేరకు వచ్చేసరికి ధర్మరాజుకు పదహారు సంవత్సరముల వయస్సు, మిగతా వారికి ఒక్కొక్క సంవత్సరము తగ్గుతుంది. అక్కడ నుండి పాండవులు కౌరవులు కలిసి హస్తినలో దాదాపుగా పదమూడు సంవత్సరములు విలువిద్య నేర్చుకున్నారు. ప్రాథమికంగా తర్వాత కూడా నేర్చుకున్నారు. ప్రాథమికంగా చెప్పిన గురువు ఎవరు? కృపాచార్యుడు. కృపాచార్యుడు తర్వాత మొత్తం విద్య విలువిద్య చెప్పిన వారెవరు? ద్రోణుడు. వీళ్ళు పదమూడేండ్లు నేర్చుకున్నారు. దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునిల దుష్ట పథకం ప్రకారము రాజు ధృతరాష్ట్రుడు పాండవులను కుంతీమాతను వారణావతానికి పంపేసరికి ధర్మరాజుకు ఇరవై తొమ్మిది సంవత్సరములు వయస్సు. అక్కడ వారణావతంలో పాండవులు ఉన్నది ఆరు నెలలు మాత్రమే. తరువాత లక్ష్యగృహం దహనమవుతుంది, అడవుల్లోకి వచ్చేస్తారు. అక్కడ ఒక సంవత్సరం పాటు ఉంటారు. తదనంతరము చక్రధరపురంలో బ్రాహ్మణ వేషంలో పాండవులు ఒక సంవత్సరం పాటు ఉంటారు. తదుపరి మత్స్యంత్రాన్ని ఛేదించి పాండవులు ద్రౌపదిని భార్యగా చేసుకున్నాక ఒక సంవత్సరం పాటు ద్రుపదుని అంతఃపురంలో ఉంటారు పాండవులు. అత్తవారింటి నుంచి పాండవులను పిలిపిస్తాడు మహారాజు. ఆ మహారాజు పిలిచిన తర్వాత వస్తారు పాండవులు హస్తినకు. అక్కడ వారు దాదాపుగా ఐదు సంవత్సరాలు ఉంటారు. ఈ కాలంలోనే జ్యేష్ఠ కుమారుడు ధర్మరాజు గనుక భీష్ముని కోరిక మేరకు మహారాజు అతనికి యువరాజు పట్టాభిషేకం చేస్తాడు.
ఐదు సంవత్సరములు హస్తినలో ఉండి అక్కడి నుంచి వారు వారి రాజ్య భాగము తీసుకుని ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోతారు. ఇంద్రప్రస్థానికి ధర్మరాజు రాజుగా అయ్యేసరికి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరముల వయస్సు వాడై ఉన్నాడు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పాండవులు వారణావతంలో లక్ష్యాగృహ దహనమైన తర్వాత అక్కడ నుంచి తప్పించుకొని అడవులకు వచ్చేస్తారు. అడవులలో వారు ఒక సంవత్సరం పాటు ఉంటామని చెప్పుకున్నాం కదా. అక్కడ హిడింబ అని ఒక స్త్రీ, హిడింబాసురుని సోదరి, పాండవులను చూస్తుంది. పాండవులలో భీముడిని చూస్తుంది. భీముడు ఎర్రగా బుర్రగా బలిష్టంగా ఉంటాడు. అతనిని ఆమె మోహిస్తుంది. ఆమె ప్రేమ నిజమైన ప్రేమయే అని చెప్పబడింది మహాభారతంలో. ఆ హిడింబి భీముడిని వలచి వచ్చి తన భీముడి యొక్క తల్లి అయిన కుంతితో ప్రార్థిస్తుంది. అమ్మా, నేను నీ కుమారుడిని ప్రేమించాను, నన్ను కోడలుగా చేసుకో, భీముడికి భార్య కావాలన్న కోరిక ఉన్నది అని చెప్తుంది. హిడింబి వచ్చి చెప్తుంది కుంతీమాతకు, అమ్మా మాత కుంతి, మీరు పాండవులకు మాత, నాకు అత్త కావాలని ఉన్నది. నేను నీ రెండవ కుమారుడు భీమసేనుడిని ప్రేమిస్తున్నాను, వలచితిని, నన్ను దయచేసి కోడలుగా స్వీకరించండి. నేను మీ వంశానికి ఎట్టి చెడ్డ పేరు తేను, నాకు భూత భవిష్యత్ వర్తమానంలో కూడా తెలుసును. నేను నీ కుమారుడైనటువంటి భీముడిని వలసి నా అన్నను నా ఇతర పరివారాన్ని కూడా విడిచిపెట్టి వచ్చాను. దయచేసి నాకు మీరు ఆశ్రయం కల్పించండి అని ప్రార్థిస్తుంది హిడింబి కుంతీమాతను. ఇలా హిడింబి కుంతీమాతకు చెప్తున్న సమయంలో భీముడు అడ్డుగా వచ్చి, చీ ధూర్తురాలా, నువ్వు రాక్షసివి, మీ అన్న రాక్షసుడు, మానవులను చంపి తినే రాక్షసులు మీరు, మిమ్మల్ని వివాహం చేసుకోవడమా? అమ్మ, వీరు దుర్మార్గులు, రాక్షసులు, వీరికి ఎట్టి మాట నువ్వు ఇవ్వకు అని తల్లికి చెప్తున్నాడు. ఆ హిడింబిని తిడుతున్నాడు భీముడు. ఇంకా ఆమె పైబడి చంపేస్తాను కూడా అంటున్నాడు కోపంతో భీముడు. భీముడు అన్న ధర్మరాజు మాట్లాడుతున్నాడు. సోదరా భీమసేన, అమ్మగారి ఆజ్ఞకు మనం జవదాట రాదు. మాత ఏమి చెప్పునో వినలేవా? ఎందుకు అలా కోపపడుతున్నావు? ఈ హిడింబి ఏం తప్పు చేసింది? ఈమె యొక్క అన్న హిడింబాసురుడు దుర్మార్గుడే, మానవులను తినేస్తున్నాడు, వాటిని సంహరించేసావు కదా, అయిపోయింది. ఈమె ఎట్టి పాపం చేసింది? ఈమె మీద ఎందుకు నీ కోపము?
మాత ఏం చెప్తుందో విను. ఈ హిడింబ మన మాత కుంతీదేవిని శరణు వేడుతున్నది, చూస్తున్నావు కదా. అదిగో చూడు, మన మాత కుంతీదేవి ఆ హిడింబి కన్యకు శరణు కూడా ప్రసాదిస్తున్నది. మరి శరణు ప్రసాదిస్తుంటే మాత మనం మన మాత యొక్క మాటను జవదాటవచ్చునా? అధర్మానికి మనం వెళ్తామా? ఎందుకు అలా కోపంతో ఊగిపోతున్నావు? సోదరా భీమ, శరణు చొచ్చిన వారిని శత్రువు అయినా కూడా సంహరించరాదు, ద్వేషించరాదు, దూషించరాదు. వారు మన శరణు కోరారు. శరణాగతి గొప్ప ధర్మము. సోదరా భీమ, ఉత్తములకు ధర్మపరులకు ఆత్మరక్షణ కంటే కూడా శరణాగతి కల్పించుటయే ఉత్తమ ధర్మం, అదే పరమధర్మం. అంటే ధర్మరక్షణ ఆత్మరక్షణ కంటే మిన్న అని చెప్తున్నాయి ధర్మశాస్త్రములు. నీకు తెలియను కదా. మన మాత మనకు దైవము. ఆమె ఇప్పటికే హిడింబికి శరణాగతి కల్పించింది, ఆమెకు శరణు ప్రసాదించినది. కనుక నీవు అడ్డు మాట్లాడకు, మాత యొక్క మాటను గౌరవించు, అది ఏ మనకు ధర్మము. ఈ హిడింబి పైన కోపాన్ని వీడుము. భీముడు తల్లి ముఖం చూశాడు, అన్న మాటలు విన్నాడు, ఇంక మరి మాట్లాడు. భీముడు ఎంత బలవంతుడైనా సరే అన్న తల్లి ఏ చెప్తే దానికి కట్టుబడతాడు, బ్రేక్ వేసేస్తాడు, అంతే. అంత గొప్ప గౌరవిస్తాడు వాళ్ళందరికీ భీముడు. అప్పుడు అంటున్నాడు ధర్మరాజు, సోదరా భీమసేన, ధర్మాత్ములు ధర్మాన్ని పాటించేవారు తమకి ఎంతటి కష్టకాలం వచ్చినా ఆపద వచ్చినా కూడా ప్రాణహాని జరుగుతున్నప్పటికి కూడా వారు ధర్మాన్ని వీడరు. ధర్మమే వారికి గొప్ప, ధర్మమే వారిని కాపాడుతుందని వారికి నమ్మిక. అది ధర్మంకున్న గొప్పతనం. ఇది నిజము కూడా. ఎందుకందువా, ఈ జన్మలో మనలను కాపాడున్నది ధర్మమే, మరుజన్మకి మనతో వచ్చినది కూడా ఈ ధర్మమే. ఈ ఆస్తిపాస్తులు, ఈ భవబంధాలు ఏమీ రావు. మనం పాటించేటువంటి ధర్మమే మనకి మన వెనక మరుజన్మకి వస్తుంది. అది ధర్మశాస్త్రం చెప్పింది, నిరూపితమైనది కూడా. ఏ మనుషుడైతే ధర్మాన్ని వీడి జీవిస్తాడో, చరిస్తాడో, ధర్మానికి హాని చేస్తాడో ఆనాడే అతను మృతి చెందినట్లుగా భావించాలి. అంటే ధర్మానికి హాని చేసి ధర్మాన్ని వీడినవాడు మృతుడితో సమానుడు అని పెద్దలు చెప్పారు. నీకు తెలియను కదా. ధర్మానికి వీడిన వాడికి తప్పక ఆపదలు వచ్చును.
ధర్మం అమలు చేయుటలో, అవలంబించుటలో మనుషునికి కొంతకాలము కొన్ని కష్టములు నష్టములు వచ్చును. కానీ చివరికి ధర్మానికి దిగ్విజయం వచ్చును. అది అతనికి కాపాడును. మరుజన్మకు కూడా అది అతనితో వచ్చును. అది గొప్ప ధర్మం. అప్పుడు భీముడు మాట్లాడుతున్నాడు. తల్లి చెబుతున్నది హిడింబను వివాహం చేసుకునమని. అన్న, మీ మాట తల్లి మాట నేను కానీ ఇతర సోదరులను కానీ ఎప్పుడైనా జవదాటిదమా? మీ మాటయే మాకు బ్రహ్మవాక్కు కంట మిన్న. తప్పక మాతావాక్కు మీ వాక్కు నేను పాటింతును, ఇందులో అనుమానమే లేదు అన్న అని అన్నకు మాతకు నమస్కరించి హిడింబను వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకొని అక్కడ కొన్ని నాళ్ళు ఆ అడవిలో హిడింబ భీముడు కాలం గడుపుతారు. జై శ్రీమన్నారాయణ.